హలో అండి, welcome to my story Alekhya Parinayam. రెండు స్వచ్ఛమైన మనసుల కలయికే ఈ అలేఖ్య పరిణయం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. అలా ఆర్తి సర్రున పైకి లేచి, అదిగో మళ్ళీ మా వాడేమి సైకో టెర్రరిస్ట్ కాదు, చాలా మంచోడు, చాలా అంటే చాలా మంచోడు. ఇప్పటి వరకు వాడేంటో నీకు తెలియలేదు, ఇప్పటి నుంచి నువ్వే చూస్తావుగా. నిజానికి మనందరికంటే వాడే ఎక్కువ మంచోడు. తొందరలోనే ఆ మాట నీ నోటితోనే నువ్వే అంటావు చూడు అంటూ అన్నగారి గొప్పని తెగ చెప్పేస్తుంది. ఎన్నాళ్ళు చూసింది చాలదా? ఇంతకు మించి చూపిస్తే తట్టుకునే శక్తి నాకు లేదమ్మా. నీకో నమస్కారం, నీ అన్నకో నమస్కారం అంటాడు ఆర్తిని రెచ్చగొడుతూ అరుణ్. అదిగో మళ్ళీ ఎన్ని చెప్పాక మళ్ళీ మొదటికొస్తావేంటి అరుణ్? ఇదే ఆఖరిసారి చెప్తున్నాను నీకు, నువ్వేం చేస్తావో తెలియదు. అన్నయ్య అలేఖ్యలు మళ్ళీ ఒక్కటవ్వాలి, మనందరం కలిసి ఒకే ఇంట్లో ఉండాలి. ఈసారి మనం వెంకటాపురం వెళ్ళేటప్పుడు మా అన్నయ్య కూడా మనతో రావాలి. అంతలా అలేఖ్య మావయ్య గారు వాళ్ళు ఆదిత్యని యాక్సెప్ట్ చేయగలగాలి. ఒక్కసారి ఆలోచించు అరుణ్, మనం అనుకున్నట్లు జరిగితే ఎంత బాగుంటుందో. బాగుంటుందని మనం అనుకున్నదంతా జరగదు కదా ఆర్తి అంటాడు అరుణ్ మళ్ళీ. జరగదని ప్రయత్నించకుండా వదిలేయకూడదు కదా అరుణ్ అని అరుణ్ చెప్పినట్లే చెప్తుంది ఆర్తి కూడా. అరుణ్ ఒక్కసారి అయోమయంగా ముఖం పెడతాడు. ట్రై చేద్దాం అంటాడు. మళ్ళీ వెంటనే, మనం ప్రయత్నించినా జరగకపోతే అప్పుడు వదిలేద్దామా అంటాడు అనుమానంగా. జరిగే వరకు ప్రయత్నిద్దాం అరుణ్, ఎలాగైనా అలేఖ్యకు ఇంకో పెళ్లి చెయ్యాలి కదా, అదేదో వీడితో చేస్తేనే గొడవ ఉండదు కదా అంటున్నా. నేను కూడా దానికి మా చెల్లి ఒప్పుకోవాలి కదా అంటున్నాను. ఒకవేళ ఒప్పుకోకపోతే వదిలేద్దామా అంటున్నాను అంటాడు అరుణ్ కూడా సాగదీస్తూ. మనకు వదిలేసే అవకాశం లేదు, మనం వదిలినా మా అన్నయ్య వదిలేలా లేడు. ఏదో ఒకటి చేసి అలేఖ్య కాళ్ళ వేళ్ళ పడైనా తనని ప్రేమలో పడేస్తాడు చూడు అంటుంది చాలా ధీమాగా. అబ్బో, మా చెల్లి కూడా అంత తింగరిదేం కాదు. తనకి ఒళ్ళు మండనంతసేపే, ఒళ్ళు మండిందా బ్రహ్మరాక్షసి. దాన్ని కన్విన్స్ చేయడం ఎవరి వల్ల కాదు అంతే ధీటుగా సమాధానం చెబుతాడు అరుణ్. ఎవరి వల్ల కానిది ప్రేమ వల్ల అవుతుంది అరుణ్. మనిద్దరం అస్సలు పెళ్లికి ప్రిపేర్ అవ్వలేదు. మనిద్దరికీ ఒకరి మీద ఒకరికున్న ప్రేమ ఏర్పడడం వల్లే కదా అటువంటి సిచ్యువేషన్లో కూడా పెళ్లి చేసుకోగలిగాము.
ప్రేమను తక్కువంచనా వెయ్యకు అరుణ్. అందులోకి ఎంత విడాకులు తీసుకున్నా వాళ్ళిద్దరిది భార్యాభర్తల బంధమని మర్చిపోకు. ఎక్కడో ఒక మూల అలేఖ్య ఆదిత్యను భర్తలానే భావిస్తూ ఉంటుంది అని చాలా ధీమాగా చెప్పేసరికి అరుణ్ మళ్ళీ ఆలోచనలో పడతాడు. సరే, అలేఖ్య ఒప్పుకుంటే మాకు మాత్రం ఇబ్బంది ఏముంటుంది? వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటే చూడాలనే కదా ఇన్నాళ్ళు అనుకున్నాం. మీ వాడు మారి అలేఖ్యను బంగారంలా చూసుకుంటానంటే మేం మాత్రం ఎందుకు కాదంటాం? చూద్దాం ఏం జరుగుతుందో అంటాడు అరుణ్ మళ్ళీ. ఇందుకే నిన్ను మట్టిబుర్రనేది. మళ్ళీ ఏమైంది? నువ్వు చెప్పిన దానికి ఒప్పుకున్నాను కదా. చూద్దాం ఏం జరుగుతుందో కాదు అనాల్సింది. వాళ్ళిద్దరినీ కలపడానికి ఏం చేయాలో ఆలోచిద్దామను. ఓహో, అదొకటి ఉంది కదా. అవును, మనం చూస్తూ కూర్చుంటే వాళ్ళు కలుస్తారా అంటుంది ఆర్తి. అది నిజమేలే అంటాడు అరుణ్. అందుకే ఇవాళ అలేఖ్య నెంబర్ అన్నయ్య గారికి ఇద్దామనుకుంటున్నాను, నీకు ఓకే కదా అంటుంది మళ్ళీ అరుణ్ పైకి నెమ్మదిగా వాలి. వద్దని చెప్పినా ఆగేలా లేవుగా, ఏదో ఒకటి చెయ్యి అని చేతులు ఊపుతాడు అరుణ్. హమ్మయ్యా అని ఒక్కసారిగా నిట్టూర్చుకుంటూ తలను అరుణ్ గుండెలపై వాల్చి, హమ్మయ్యా ఎలాగైతే నిన్ను ఒప్పించగలిగాను, ఇంకా నాన్న ఒక్కరు ఒప్పుకుంటే సగం ప్రాబ్లం సాల్వ్ అయినట్లే అనగానే, ఆయనైతే ఖచ్చితంగా ఒప్పుకోరు అని నవ్వుతూ అంటాడు అరుణ్. అరుణ్ గుండెలపై వాలి ఉన్న ఆర్తి ఒక్కసారిగా మళ్ళీ పైకి లేచి అరుణ్ వైపు కోపంగా చూస్తూ, నీదసలు నోరేనా? ఇన్ని చెప్పాక కూడా అలా అపశకునాలు మాట్లాడతావెందుకు? పాజిటివ్ మాట ఒక్కటి కూడా రాదా నీ నోట్లోంచి అరుణ్? నేనేం చేశాను ఆర్తి? ఉన్న మాటేగా అన్నాను. అయినా మీ అన్నయ్య చూపించిన నెగిటివిటీ ఆ రేంజ్లో ఉంది మరి, దానికి నన్నేం చేయమంటావు? నువ్వేం కొత్తగా చెయ్యక్కర్లేదు, నేను చెప్పింది చేయి చాలు అని ఖచ్చితంగా చెప్పేస్తుంది. సరే సరే, ముందు ఇప్పుడేం చేయాలో చెప్పు అని అరుణ్ అడగగానే నెమ్మదిగా ఆదిత్య మంచితనం గురించి మావయ్య గారికి అత్తయ్య గారికి తెలిసేలా చేస్తే కాస్త వాళ్ళ మనసుని మార్చడానికి ప్రయత్నించు. ఇక అలేఖ్య సంగతంటావా, నేను మావాడు చూసుకుంటాం అంటుంది ఆర్తి. అలాగే, సమయం వచ్చే వరకు ఆగచ్చా, లేకపోతే ఇప్పుడే మొదలెట్టమంటావా మీ వాడి గొప్పల పురాణం అంటాడు అరుణ్. ఆ మాటకు ఆర్తి కోపంగా, అయినా ఊరుకుంటున్నాను కదా అని ఎక్కువ చేయకు అరుణ్. మీవాడేంటి మీవాడు, అందంగా బావా అని పిలవలేవా అంటుంది.
మర్చిపోయావా? మీవాడే పిలవద్దని చెప్పాడు. నా పేరు ఆదిత్యవర్మ, అలానే పిలవమన్నాడుగా అంటాడు పెదవి విరుస్తూ అరుణ్. అదప్పుడు, ఇప్పుడు కాదు. వాడు ఇప్పుడు మారిపోయాడు కాబట్టి నిన్ను బావగారు అని పిలుస్తున్నాడుగా, కాబట్టి నువ్వు కూడా వాణ్ణి అందంగా బావా అని పిలు, ఆర్డర్ వేసినట్లు చెప్పేస్తుంది ఆర్తి. తప్పదా అంటాడు అరుణ్. తప్పకపోయినా తప్పదు గట్టిగా చెప్పేస్తుంది ఆర్తి. సర్లే, ఇక ఇప్పటి నుంచి అలేఖ్యను ఆదిత్యను కలిపే మార్గాలు వెతుక్కుందాం అంటాడు చివరికి అరుణ్ కూడా. అమ్మయ్యా, ఇప్పటికి దారిలో పడ్డావన్నమాట. నేనెప్పుడూ దారిలోనే ఉన్నాను, మీవాడే రాంగ్ ట్రాక్లోంచి కరెక్ట్ ట్రాక్లోకి వచ్చాడిప్పుడు అంటాడు అరుణ్ మళ్ళీ. అదిగో మళ్ళీ మీవాడంటావు? అదే అదే మా బావగారు కరెక్ట్ ట్రాక్లోకి వచ్చారంటున్నాను అని మాట దాటేస్తాడు. గుడ్ బాయ్ అంటూ అరుణ్ భుజంపై నెమ్మదిగా తడుతుంది ఆర్తి. గుడ్ బాయ్ కాదు, I'm very bad boy అంటూ అమాంతం ఆర్తిని తన మీదకు లాగేసుకుంటాడు అరుణ్. ఆ రోజు సాయంత్రం ఆర్తి అరుణ్లు ఎలాగైతే ఒక నిర్ణయానికి వచ్చేశారు. శకుంతల కూడా ఆర్తి చెప్పిన విషయాలన్నీ బాగా ఆలోచించాక హరిశ్చంద్ర ప్రసాద్ని కూడా ఒకసారి ఒప్పించి ఆదిత్య అలేఖ్యతో ఫోన్లో మాట్లాడేలా చేద్దామనుకుంటుంది. ఆదిత్యకు ఈ ఒక్క ఛాన్స్ ఇచ్చి చూద్దామనుకుంటుంది. ఆ ఉద్దేశంతోనే హరిశ్చంద్ర ప్రసాద్ ఇంటికి ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తుంది శకుంతల. ఒక పక్క ఆర్తి అరుణ్లు హాల్లో టీవీ చూస్తున్నారు. ఆదిత్య కూడా అక్కడే ఉన్నాడు. అప్పుడే సరిగ్గా ఆఫీస్ నుంచి లోపలికి వస్తున్నారు హరిశ్చంద్ర ప్రసాద్. వెంటనే శకుంతల పైకి లేచి సోఫాలో ఉన్న ఆర్తి వైపు చూసి ఏం చెయ్యనన్నట్లు సైగ చేస్తుంది. వెంటనే ఆర్తి చెప్పు పర్లేదు అన్నట్లు చేతులు ఊపుతూ చెబుతుంది. ఇంతలో హరిశ్చంద్ర ప్రసాద్ వీళ్లను ఏమాత్రం పట్టించుకోకుండా ఫ్రెష్ అవ్వడానికి తన గదికి వెళుతున్నారు. శకుంతలకు లోపల చాలా భయంగానే ఉన్నప్పటికీ తప్పని పరిస్థితుల్లో సరేనని చెప్పి హరిశ్చంద్ర ప్రసాద్ వెనకే పైన ఉన్న తన గదికి వెళుతుంది. హరిశ్చంద్ర ప్రసాద్ చేతికి ఉన్న వాచ్ని తీస్తూ అప్పుడే లోపలికి వచ్చిన శకుంతలను చూసి ఆ వాచ్ టేబుల్పై పెడుతూ, ఏంటి ఎప్పుడూ ఏదో ఒకటి మాట్లాడుతూ వస్తావుగా, ఇవాళేంటి అలా మౌనంగా నుంచున్నావు, ఏదైనా మాట్లాడాలా అని అడుగుతారు.
ఏం లేదండి, మీరు వెళ్ళి ముందు స్నానం చేసిరండి, తర్వాత మాట్లాడతాను అంటుంది శకుంతల. ఏ విషయం గురించి శకుంతల? చెప్పు, తడబడతావెందుకు? ఏ విషయం గురించి అని అడుగుతారు హరిశ్చంద్ర ప్రసాద్. పర్లేదు, మీరు స్నానం చేసిరండి, భోజనం చేశాక మాట్లాడతాను. శకుంతలలో కంగారుని గమనిస్తారు హరిశ్చంద్ర ప్రసాద్. పర్లేదు చెప్పు, ఏమీ అనంలే అన్నాక శకుంతలకు కాస్త ధైర్యం వస్తుంది. వెంటనే ఏం లేదండి, మన ఆదిత్య అని తల గోక్కుంటూ ఆగిపోతుంది. వెంటనే హరిశ్చంద్ర ప్రసాద్ శకుంతల వైపు సూటిగా చూస్తూ, ఆదిత్య అని షర్ట్ బటన్స్ తీస్తూ అడుగుతారు. అది ఆదిత్య అలేఖ్య ఫోన్ నెంబర్ అడుగుతున్నాడండి, ఒక్కసారి అలేఖ్యను క్షమించమని అడిగి పెట్టేస్తాడంట సంశయంగా అడుగుతుంది శకుంతల. హరిశ్చంద్ర ప్రసాద్ ఆ మాటలనేమి పట్టించుకోకుండా వెంటనే కోపంగా అటువైపు తిరిగిపోయి షర్టుని హ్యాంగర్కి తగిలిస్తూ, ఏడిసాడు వేస్ట్ ఫెలో, ఒక్క సారీతో వాడి తప్పులన్నీ చెరిపేసుకుందామనుకుంటున్నాడా నీ కొడుకు అంటారు. అది కాదండి, పోనీ ఒక్కసారి క్షమాపణ ఏదో చెప్పేస్తే వాడి మనసు కూడా కుదుట పడుతుంది కదా అంటుంది శకుంతల. ఆ క్షమాపణకి పోయిన మన పరువు తిరిగొస్తుందా? మనం కృంగిపోయి కుమిలిపోయిన రోజులను తిరిగి ఇవ్వగలడా నీ కొడుకు? విరిగిపోయిన అలేఖ్య మనసుని అతికించగలడా? పోనీ పరశురాం రోహిణీల నమ్మకాన్ని మళ్ళీ నిలబెట్టుకోగలడా? వాడి బోడి సారీతో ఏం చేయగలడు శకుంతల? ఒక సారీ చెప్పేసి వాడిలో ఉన్న భారాన్ని దించేసుకుంటే సరిపోతుందా? మన బాధలకు బాధ్యులు ఎవరు అని గంభీరంగా అడిగేసరికి వెనక ఉన్న ఆదిత్య సడన్గా హరిశ్చంద్ర ప్రసాద్ కాళ్లపై పడతాడు. హరిశ్చంద్ర ప్రసాద్ ఒక్కసారిగా వెనక్కు తిరిగి కింద ఉన్న ఆదిత్య వైపు ఆశ్చర్యంగా చూస్తూ వెనక్కి జరిగిపోయి, ఆదిత్య ఏంటిది, పైకి లెగు అనగానే ఆదిత్య, నన్ను క్షమించండి నాన్న, మీరు క్షమించే వరకు నేను పైకి లేవను, ప్లీజ్ నాన్న, సారీ నాన్న, మిమ్మల్ని చాలా బాధ పెట్టేశాను, ఇంకెప్పుడు మీ మనసు బాధ పెట్టను, నన్ను క్షమించండి నాన్న అని ఏకధాటిగా ఏడుస్తున్నాడు. ఇంతలో హరిశ్చంద్ర ప్రసాద్ శకుంతల వైపు చూసి వీడెప్పుడొచ్చాడు అన్నట్లు సైగ చేస్తారు. ఏమో నాకు తెలియదన్నట్లు చేతులాడిస్తుంది శకుంతల.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.